తనుజ యొక్క సంస్కారం ఇది అనే చెప్పాలి. ఇక అసలు విషయానికి వస్తే తనుజ జ్వరంతో బాధపడుతున్న సంగతి తెలిసిందే. ఇక బిగ్ బాస్ తనుజని మెడికల్ రూమ్కి పంపించి ఆ తరువాత తనుజని రెస్ట్ తీసుకోమని చెప్పారు బిగ్ బాస్. అయితే వెంటనే తనుజ లేదు బిగ్ బాస్, నాకు రెస్ట్ అవసరం లేదు, నేను ఎలాగైనా సరే ఈ వారం కెప్టెన్సీ కంటెండర్గా నిలిచి ఫైనల్గా నేను కెప్టెన్ అవ్వాలి అంటూ బిగ్ బాస్కి చెప్తుంది. ఇక తనుజ దగ్గరకు దువ్వాడ మాధురి వచ్చింది. అయితే మాధురి తనుజ ఏమైనా తిన్నావా అంటే లేదు రాజా అని చెప్పడంతో సరే మరి ఏమైనా తీసుకురానా అంటే నాకు ఏం వద్దు రాజా, నాకు తినాలని లేదు అని తనుజ చెప్తుంది. అయితే వెంటనే మాధురి ఏం చేసింది, వెళ్ళి బ్రెడ్ పాలు తీసుకొచ్చింది. దీంతో తనుజ చాలా ఎమోషనల్ అయ్యిందనే చెప్పాలి. ఇక తనుజ మాధురితో మాట్లాడుతూ మీరు చాలా మంచి వాళ్ళండి, ఎందుకంటే నా అనుకునే వాళ్ళే ఈరోజు ఎవ్వరు పట్టించుకోవడం లేదు, ముఖ్యంగా ఇమాన్యుయల్ కానీ నాకు ఈరోజు ఎంత ఫీవర్ వచ్చినా సరే నా దగ్గర ఎవ్వరు లేరు, ఎవరైనా ఏమైనా తెచ్చి పెడతారు ఏమో అంటే లేదు, అంటే వాళ్ళు ఎవరో తెచ్చి పెడతారో అని కాదు, కనీసం అయ్యో ఒక అమ్మాయి బాలేదా అని కేరింగ్ చూపెడతారు కదా. ఏది ఏమైనప్పటికీ సరే ఈ హౌస్లో ఉన్న వాళ్ళందరూ స్వార్థపరులే, అందుకే నాన్న వెళ్ళేటప్పుడు ఎవరిని నమ్మొద్దు, ఎవరిపైన డిపెండ్ అవ్వొద్దురా అని. ఏదేమైనప్పటికీ సరే నీకు నాకు గొడవ వచ్చినా కూడా తర్వాత నేను మీకు మరింత దగ్గర అయిపోతున్నట్టు తనుజ దువ్వాడ మాధురికి చెప్తుంది. అయితే మాధురి అంది, నాకు ముగ్గురు పిల్లలు నీ అంతే ఉంటారు, ఇవి తినేసి ఎలాగైనా గేమ్ ఆడు అని మాధురి చెప్తుంది. అయితే తనుజ మాధురికి ఏం చెప్తుంది అంటే ఎలాగైనా సరే ఈ వారం గేమ్ ఆడి మొత్తం ఫైనల్గా కెప్టెన్గా నిలుస్తాను చూడండి అంటూ చెప్తుంది. ఏది ఏమైనప్పటికీ బిగ్ బాస్ రెస్ట్ తీసుకోమన్నా సరే రెస్ట్ తీసుకోకుండా గేమ్ ఎలాగైనా ఆడాలి అన్న తపన ఉంది చూడండి. తనుజకి మాధురి గారు ఫుడ్ తినిపించడం మీరు ఏమంటారు కామెంట్ చేయండి.